Welcome to Mega nine T V. T T D పాలక మండలి సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి టీటీడీ మాజీ ఏవీఎస్ఓ సతీష్ మృతిపై సెల్ఫీ వీడియోను విడుదల చేశారు. సతీష్ మరణం తనను దిగ్భ్రాంతికి గురి చేసిందని అన్నారు. పరకామణి కేసులో సీఐ సతీష్ కీలకమైన వ్యక్తి అని, ఆయన మృతిపై నాకు అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయని చెప్పారు. సతీష్ మృతిపై లోతైన విచారణ జరపాలని, పరకామణి దొంగ రవికుమార్ కు పోలీస్ అధికారులు వెంటనే భద్రత కల్పించాలని కోరారు. మృతి చెందిన సతీష్ కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని భానుప్రకాష్ రెడ్డి తెలిపారు.
తిరుమల తిరుపతి దేవస్థానాల్లో పరకామణిలో జరిగినటువంటి అవకతవకల్లో ప్రథమ భూమిక ఆ రోజు ఏవీఎస్ఓ సతీష్ కుమార్ గారు ఆ రోజు లోకాయుక్తలో రాజీ చేసుకున్న రవికుమార్ అనే రవికి దొంగలించినటువంటి రవికుమార్తో అని చెప్పి భక్తులందరికీ తెలుసు. ఈ రోజు చాలా దురదృష్టకర వార్త వినడం జరిగింది. ఏవి అప్పుడుగా అప్పుడు ఏవీఎస్ఓ పనిచేసినటువంటి సతీష్ కుమార్ గారు ఈరోజు మరణించాడని చెప్పే వార్త వినడం జరిగింది. చాలా బాధాకరమైనటువంటి సంఘటన. వారు రైల్వే ట్రాక్ మీద వారి మృతదేహం లభ్యమైందని చెప్పి ఈ పోలీస్ అధికారులు చెప్తున్నారు. అది ఆత్మహత్య లేకపోతే హత్య కోణంలో మనం పరిశీ పరిశోధన చేయాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఆ దృష్టిలో వారు దీన్ని విచారణ చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే మిగతా విట్నెస్లు, ఈ పరకామణిలో ఉన్నటువంటి మిగతా విట్నెస్లు కూడా భద్రత కల్పించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే గొడ్డలిపోటుని గుండెపోటుగా చేసిన ఘనులు ఈరోజు ఏమన్నా చేయొచ్చు అని చెప్పి శ్రీవారి భక్తులందరూ ఆందోళన ఆవేదన చెందుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా పరకామణి కేసులో ఉన్నటువంటి మిగతా వాళ్ళకు కూడా భద్రత కల్పించాలి. ఖచ్చితంగా ఏవీఎస్ఓ సతీష్ కుమార్, అప్పుడు పనిచేసిన ఏవీఎస్ఓ సతీష్ కుమార్ ఎందుకు ఈరోజు ఇలాంటి సంఘటనకి పాల్పడ్డారో భక్తులు చాలా ఆందోళన చెందుతున్నారు. ఇది ఏమన్నా వారిని భయపట్టించి, వారిని ఏదన్నా కుటుంబ సభ్యులకి భయపెట్టించి ఆ వాతావరణంలో వారిని ఒత్తిడికి చేసి ఈ వారు ఈ పరిస్థితికి వచ్చారా, అయితే కొందరు ఏదన్నా పన్నాగం పన్ని ఇలాంటి కార్యక్రమం చేశారని చెప్పి శ్రీవారి భక్తులు భావిస్తున్నారు. భక్తుల మన ఆలోచనల్ని రాష్ట్ర ప్రభుత్వం కూడా పరిగణలోకి తీసుకుని ఖచ్చితంగా దీని మీద దర్యాప్తు జరిపించి దీని వెనక ఉన్న వ్యక్తులు, శక్తుల్ని చట్టం ముందు నిలబెట్టాలి. కానీ వారి మరణ వార్త చాలా బాధాకరం. వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేసుకుంటున్నాను.